హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ శోభన్ రాజ్. మీరు చూస్తున్నారు sobhan vox channel. మనం వెనకబడడానికి కారణం ఏంటి? ఏదైనా పని మనం ఇన్ టైంలో పూర్తి చేయకుండా ఇబ్బంది పడడానికి ఏం రీజన్స్ అయి ఉంటాయి? కొన్ని విషయాల్లో మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం, బట్ అందరితో మాట పడవలసి వస్తుంటుంది. అలా జరగడానికి కారణం ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఒక పని మనం ప్రారంభించేటప్పుడే దానివల్ల వచ్చే పర్యవసానాన్ని కూడా మనం ఊహించగలగాలి. ఈ పని చేయడం వల్ల వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి అని ముందే బేరీజు చేసే విధంగా ఆలోచించాలి. ఒక్కోసారి మనం అనుకున్నా కూడా ఆ పని ఇన్ టైంలో పూర్తవకపోవచ్చు. దానివల్ల మనం చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తాం. ఇన్ టైంలో పూర్తవకపోవడానికి ప్రాపర్ రీజన్ ఏంటని ఆలోచించాలి. అప్పుడున్న పరిస్థితుల లేదా ఒక వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ చేయడం వలన ఆ పని అలా ఫెయిల్ అయ్యిందా అనే దాని గురించి మనం బాగా ఆలోచించాలి. కొన్ని కొన్ని విషయాల్లో మనం చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటాం. ఆ పని అంత పెద్దది కాదు, ఈజీగా కంప్లీట్ చేయొచ్చు అనే ఓవర్ కాన్ఫిడెన్సే ఒక్కోసారి ఆ పని ఫెయిల్ అవ్వడానికి కారణమవుతుంది. ఒక్కోసారి చాలా చిన్న పనే కావచ్చు, కానీ ఎక్కడ లేని ప్రెజర్ తీసుకుంటాం, ఏమవుతుందనే టెన్షన్ పడతాం, ఎలా పూర్తి చేయాలని తెలియక తెగ ఆలోచిస్తూ ఉంటాం. ఇది కూడా ఒక విధంగా ఆ పని ఫెయిల్ అవ్వడానికి కారణం కావచ్చు. గొప్ప వాళ్ళు ఎప్పుడు కూడా ఒక పని ప్రారంభించేటప్పుడు ఆ పని వల్ల వచ్చే ఉపయోగాలు, ఆ పని ప్రారంభించాక ఎదురయ్యే సమస్యలు ముందుగానే ఒకసారి క్యాలిక్యులేట్ చేసి పెట్టుకుంటారు. ఒక ఉపాయంతో పాటు వచ్చే అపాయాన్ని కూడా ఆలోచించిన వాడే మేధావి. మనం ఒకవేళ దూర ప్రయాణం వెళ్ళవలసి వస్తే మన కారులో స్టెఫ్నీగా ఒక టైర్ని ఉంచుకుంటాం. మనం వెళ్ళే దారిలో అనుకోకుండా టైర్ పంచర్ అయితే అది ఉపయోగించవచ్చిన ఆలోచనతోనే మనం బయలుదేరుతాం. వెళ్ళాక అక్కడ ఏమీ జరగదు, జరిగితే అప్పుడు చూసుకుందామనే ఫూలిష్ నేచర్తో అయితే మాత్రం బయలుదేరం. అలానే ఒక పని ప్రారంభించే ముందు ఆ పని వలన వచ్చే ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటని ముందే క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఇక రెండో విషయం ఏంటంటే, ఒక్కోసారి మన పనిని మనకు తెలిసిన వాళ్ళకు, మన స్నేహితులకు, మన కింద ఉద్యోగస్తులకు అప్పచెపుతాం. వాళ్ళ పనిని ఇన్ టైంలో కరెక్ట్గా చేస్తారనే గ్యారంటీ ఏముంటుంది? ఒకవేళ ఆ పనిని మనం అప్పచెప్పవలసి వస్తే వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారని ప్రతి క్షణం దాని గురించి మనం ఆలోచించాలి. అవసరమైతే ప్రతి క్షణం వాళ్ళతో ఆ వర్క్ గురించి మాట్లాడుతూ ఉండాలి. కాదు ఎలాగైనా వర్క్ వాళ్ళు బాగే చేస్తారని వాళ్ళని కంప్లీట్గా మీరు నమ్మి విడిచిపెట్టేస్తే రేపు జరగకూడదు ఏదైనా పని విషయంలో జరిగితే వాటికి కంప్లీట్ బాధ్యత మీరే వహించవలసి ఉంటుంది. ఇవన్నీ కాదు, అసలు పని ప్రారంభించే ముందే ఆ పని ఏమవుతుంది, ఎలా అవుతుంది, సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా, ఒకవేళ సక్సెస్ అయితే ఎంతవరకు అది ఫుల్ఫిల్ అవుతుంది, ఒకవేళ ఫెయిల్ అయితే వాటి వలన వచ్చే ఎఫెక్ట్ ఏంటి అనేది కొంచెమైనా బేరీజ్ చేయగలిగినటువంటి క్యాలిబర్ నీలో ఉండాలి. అలాంటి స్కిల్ డెవలప్ చేసుకున్న మరుక్షణం నువ్వెప్పుడు ఇక వెనకబడవు, అందరికంటే ముందుంటావు, అన్నింటా విజయాన్ని సాధిస్తావు. Thank you, thank you very much.